రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. రద్దు చేయాలి ఎన్టీఏను వెంటనే. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాలకు నిరసనగా 24 లక్షల మంది నీటి విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలుగా భారతదేశ వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. విద్యావంతులు, మేధావులందరూ కూడా ఈ భారత్ వ్యాప్తంగా జరిగేటువంటి విద్యా సంస్థల బంద్కు సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. ఇకనైనా సరే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్షణమే విద్యార్థి వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి ఎన్టీఏను, నీట్ పరీక్షలో విఫలమైనటువంటి ఎన్టీఏను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో 24 లక్షల మంది విద్యార్థులు రోడ్డు పైన వచ్చినా కానీ, విద్యార్థి యువకులందరూ కూడా రోడ్లపైకి ఆందోళన చేస్తున్నా కానీ పార్లమెంట్లో చర్చ చేస్తామనంటే నీటి విద్యార్థులకు న్యాయం చేసేటువంటి దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ప్రధానమంత్రి మౌనం వీడాలని చెప్పేసి ఈరోజు ప్రతిపక్షాలు సైతం డిమాండ్ చేస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా బీజేపీ నేతల హస్తం ఉందనేటువంటి ఏకైక కారణంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చర్చ లేవనెత్తేటువంటి పరిస్థితి లేదనేటువంటిది మేము తెలియజేయడం జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకే తక్షణమే ఈరోజు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి హర్యానా, రాజస్థాన్, గుజరాత్, బీహార్ కేంద్రంగా ఈ పేపర్ లీకేజ్ అనేటువంటి జరిగింది. కంపల్సరిగా ఈ దీంట్లో బీజేపీ నేతల హస్తం ఉంది. సిబిఐ ఎంక్వైరీ అనేటువంటిది కాదు, తక్షణమే దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి పీడిఎస్గా వామపక్ష విద్యా సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. విద్యార్థులకు న్యాయం చేయాలనేటువంటి ఏకైక డిమాండ్తో మేము ఈరోజు భారతదేశ వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ నిర్వహించడం, అందరూ కూడా మాకు బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపినారు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బంద్ విజయవంతమైంది. ఇకనైనా సరే నరేంద్ర మోడీ కళ్ళు తెరవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఆజాద్, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
నా పేరు మస్తాన్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో, ఇతర ఎన్ఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు జూలై 4వ తారీఖున ఏదైతే నీట్ పేపర్ లీకేజ్ అయిందో దాని సందర్భంగా ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ నీటు ఏదైతే పేపర్ అమ్ముకోవడం ఏదైతే జరిగిందో 2 లక్షలు 3 లక్షలకి అమ్ముకొని ఈరోజు విద్యార్థుల ప్రాణాలు తీసిన పరిస్థితి ఈరోజు దేశవ్యాప్తంలో కనపడతా ఉంది. ఇతర రాష్ట్రాలలో, ఇతర యూనివర్సిటీలలో కూడా విద్యార్థి సంఘాలు దీని మీద ఆందోళన చేస్తూ ఉంటే వారిపై కేసులు పెట్టి ఈరోజు జైల్లో పెట్టిన పరిస్థితి ఇతర రాష్ట్రాల్లో కనపడతా ఉంది. విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఘాలు ధర్నా చేస్తున్న క్రమంలో అక్కడ అరెస్ట్ చేసి వాళ్ళని కూడా ఈరోజు జైలు పంపించిన పరిస్థితి కనపడుతుంది. విద్యార్థుల కోసం పోరాటాలు చేసే విద్యార్థి సంఘాలు కావచ్చు, విద్యార్థి తల్లిదండ్రులను కూడా ఈరోజు ఎవరిని చూడకుండా ఈరోజు విద్యార్థులను మొత్తం కూడా జైల్లో పెట్టించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. విద్యా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పీడిఎస్యు కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘాలు నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటాయి. నేటి ఏదైతే ఎగ్జామ్ ఉందో దాన్ని రద్దు అయ్యేంత వరకు కూడా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పే సందర్భంగా నరేంద్ర మోడీకి తెలియజేస్తా ఉన్నాం.
Praveen, SFI Khammam జిల్లా కార్యదర్శి. ఈరోజు మన దేశవ్యాప్తంగా జరిగినటువంటి నీట్ పరీక్షను రద్దు చేయాలని, అదేవిధంగా నీట్ పరీక్షను ఏదైతే సమర్థవంతంగా నిర్వహించలేక పేపర్లను 20 లక్షలకు 30 లక్షలకు అమ్ముకున్నటువంటి ఎన్టీఏ సంస్థని తక్షణమే రద్దు చేయాలి, ఎన్టీఏలో ఉన్నటువంటి బాధ్యులందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు భారత్ బంద్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించే దానికోసం రాసినటువంటి ఎంట్రన్స్ పరీక్ష నీట్లో ఇలా ఎన్నో అవకతవకలు దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడైతే పేపర్ లీక్ అయిందో ఆ రాష్ట్రాలలో పోలీసులు సిట్టింగ్లో ఎంక్వైరీలో ఎవరైతే పేపర్లు అమ్ముకున్నారో మేము 20 లక్షలకు అమ్మాము, 30 లక్షలకు అమ్మామని చెప్పి వాళ్ళే చెప్తున్నా కానీ దానిపైన ఇప్పటివరకు కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రి కానివ్వండి, ప్రధాని మోడీ కానివ్వండి స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఇలా పార్లమెంట్లో ఏదైతే ఎంపీలు ఉన్నారో ప్రతిపక్ష ఎంపీలు వాళ్ళు నీటిపైన పదే పదే ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నా దానిపైన సమాధానం చెప్పినటువంటి పరిస్థితిలో ఇవాళ విద్యాశాఖ మంత్రి కానీ ప్రధాని మోడీ కానీ లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే 2024లో జరిగినటువంటి నీటి పరీక్షను రద్దు చేయాలి, ఎన్టీఏను రద్దు చేయాలి. అదేవిధంగా పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువును దూరం చేసేదానికోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఇలా వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో ఈ ఎన్టీఏ వచ్చినప్పటి నుంచి కూడా ఇలాంటి అవకతవకలు పలుమార్లు రిపీట్ అవుతున్నాయి. కానీ ఆ సంస్థని రద్దు చేసేదానికోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం కృషి చేయటం లేదు. ఇవాళ ఏదైతే సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి సిబిఐని వాళ్ళ జేబు సంస్థలాగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం వాడుకుంటా ఉంది. ఆ సిబిఐకి ఈ ఎంక్వైరీ చేయమని చెప్పి అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. మీ సిబిఐ ఎంక్వైరీ కాదు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి, నీట్ని రద్దు చేయాలి, ఎన్టీఏని రద్దు చేయాలి, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Demanding the justice for the NEET students from the all India wide. Today there is Bharat Bandh by the PDSU, AISF and SFI. We are demanding the justice for the NEET and doctors, etc. Inquilab Zindabad. Thank you.